Hi friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మా మిద్దె తోటలో cabbage హార్వెస్ట్కి రెడీ అయిపోయిందండి. ఇంకా హార్వెస్ట్ చేద్దాం అనుకుంటున్నాను. ఇవన్నీ cabbage ప్లాంట్స్ అండి. ఇది హార్వెస్ట్కి రెడీ అయిపోయిందండి. ఒక్క దాంట్లో 2-3 పెట్టడం వల్ల చిన్నగా వస్తున్నాయి, ఇంకా అందుకని హార్వెస్ట్ చేస్తున్నా అండి. ఇది చాలా డేస్ అవుతుంది, ఇలా బ్లాక్ అయిపోయింది. అందుకని ఇంకా మొత్తం ఇంకా ఖరాబ్ అవుతుంది అనేసి ఇంకా హార్వెస్ట్ చేస్తున్నానండి. ఇంతే చిన్నగానే వస్తున్నాయి. ఇంకా ఈ కవర్ బ్యాగ్లలో ఒక్క దాంట్లో ఒకటే ప్లాంట్ పెట్టాలండి. ఇలా 2-3 పెడితే ఇలా చిన్నగా వచ్చేస్తున్నాయి మొత్తము. ఇలా మొత్తము ఒక దాంట్లో నేను 4 అయ్యాయండి ఇవి ప్లాంట్స్. ఇది కూడా హార్వెస్ట్కి రెడీ అయిపోయిందండి. cabbage చాలా ఫ్రెష్గా ఉందండి, ఇంత కూడా పురుగు ఏం లేదు, చాలా ఫ్రెష్గా ఉంది. ఇంకా దీన్ని కూడా హార్వెస్ట్ చేస్తున్నానండి. ఇలా మొత్తం పీకేసేసానండి. ఎంత ఫ్రెష్గా ఉందండి, చాలా ఫ్రెష్గా ఉంది cabbage మాత్రము. ఇలా మా మిద్దె తోటలో cabbage పండించుకోవడం చాలా హ్యాపీగా ఉందండి. ఇది టబ్బులో ఉల్లినార పెట్టేశాను కదా అండి, ఇది కూడా కట్ చేసుకుంటాం అనుకుంటున్నాను. ఇంకా మొత్తము ఇలా హార్వెస్ట్ చేస్తున్నానండి. ఇది చాలా బాగుంటుంది కర్రీస్లకి, ఎగ్ కర్రీ అయినా టమాటా కర్రీలకైనా చాలా బాగుంటుందండి ఇది ఉల్లి. నేనేమో సీడ్స్ వేసాను, ఇలా చాలా బాగా వచ్చేసాయండి. ఇవి చాలా బాగా వచ్చేసాయి, అందుకే మొత్తం హార్వెస్ట్ చేస్తున్నాను. ఈ టబ్బులో ఇంకా చిన్న చిన్నగా ఉన్నాయి, వాటిని అలానే పెట్టేశాను. దీంట్లో మాత్రం ఇది హార్వెస్ట్ చేసేసానండి. మా సైడ్ ఏమో ఉల్లాకు అలా అంటారండి, కొందరేమో ఉల్లి పొరక అలా ఇస్తారండి. ఒక్కో సైడ్ ఒక్కో తీరుగా అంటారండి. ఇంకా కానీ ఇది వేసుకుంటే చాలా బాగుంటుందండి కర్రీస్లకి. ఇంకా ఇది రాడిష్ అండి, ముల్లంగి కూడా తీసేస్తున్నా అండి. ఇంకా మొత్తం హార్వెస్ట్ చేస్తున్నా అండి ముల్లంగి కూడా. ఇంకా 2 ఉండే ప్లాంట్స్, ఇది కూడా హార్వెస్ట్ చేసేసానండి. ఇంకా ఇలా మొత్తం పిచ్చి గడ్డి మొలిసింది కదా అండి, ఇదంతా మొత్తము తీసేసాను. ఇంకా దీంట్లో చిన్న చిన్నవి వచ్చాయి ఉల్లినారు, ఇంకా అది అలానే పెట్టేస్తున్నాను. దీంట్లో 2 బెండ ప్లాంట్స్ కూడా వచ్చేసాయండి, చూడాలి ఎలా వస్తాయో. దీంట్లో కూడా ముల్లంగి హార్వెస్ట్కి రెడీ అయిపోయిందండి. మొత్తం ఇది కూడా హార్వెస్ట్ చేస్తున్నా అండి. చాలా బాగా వచ్చేసాయండి ఇది ముల్లంగి. ఇంకా మొత్తం హార్వెస్ట్ చేశానండి. ఒక్కటి మాత్రం చిన్నగా వచ్చేసింది, ఇంకా అన్నీ బాగానే వచ్చేసాయండి. ఇలా వచ్చేసాయండి మొత్తం ముల్లంగి. చాలా హ్యాపీగా ఉందండి మా మిద్దె తోటలో ఇలా వెజిటేబుల్స్ పండించుకోవడం, కూరగాయలు. ఇదేమో బీరకాయ అండి, ఇది ఒకటి హార్వెస్ట్కి రెడీ అయిపోయింది. ఇలా తెంపితే కట్ కావట్లేదు, అందుకనేసి ఇంకా సిజర్స్తోని కట్ చేసానండి.
ఇది ఒకటి హార్వెస్ట్కి రెడీ అయిపోయిందండి berakaya. దీన్ని మాత్రమే హార్వెస్ట్ చేస్తున్నానండి. ఇలా వచ్చేసాయండి. ఇలా ఆర్గానిక్గా పండించుకున్న కూరగాయలండి మా మిద్దె తోటలో. cabbage, ముల్లంగి, ఉల్లినారు అండి, బీరకాయ అండి. చాలా హ్యాపీగా ఉందండి మా మిద్దె తోటలో ఇలా కూరగాయలు పండించుకొని తినడం చాలా హ్యాపీగా ఉందండి. అంతే అండి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. Bye bye.